హానర్ బ్రాండ్ నుంచి seven thousand two hundred megahertz బడా బ్యాటరీతో మళ్ళీ టూ హండ్రెడ్ ఎంపీ కెమెరాతో హానర్ కొత్త స్మార్ట్ ఫోన్ అండి. ఫోన్ ధర ఎంత అనే విషయం, ఫీచర్స్ అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొత్తానికి ఏదైనా హానర్ అనే బ్రాండు టాప్లోనే ఉంటుంది. చైనాది అయినప్పటికీ ఇండియాలో కూడా హానర్కి మంచి గిరాకీ ఉంటుంది. హానర్ నుంచి సరికొత్త స్మార్ట్ ఫోన్ సిరీస్ తాజాగా చైనాలో మొదటిసారిగా లాంచ్ అయింది. దాని పేరు హానర్ మ్యాజిక్ ఎయిట్. ఇందులో రెండు స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. అవి Honor Magic eight, Magic eight Pro. Pro వేరియంట్పై సర్వత్రా ఆసక్తి నెలకొని ఉంది. ఆ మోడల్ ఫీచర్స్, ధర వంటి వివరాలు మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. హానర్ మ్యాజిక్ ఎయిట్ ప్రోలో వన్ ట్వంటీ హెర్ట్జ్ రీఫ్రెష్ రేట్తో కూడిన six point seven inch L T P O display ఉంటుంది. Six thousand nits peak brightness దీని సొంతం. వాటర్ అండ్ డస్ట్ రెసిస్టెన్స్ కోసం ఇందులో I P sixty eight, I P sixty nine rating కూడా లభిస్తుంది. ఈ స్మార్ట్ ఫోన్లో powerful Snapdragon eight Elite Gen five S O C processor ఉంది. Sixteen G B RAM, one T B storage వరకు ఆప్షన్లు లభిస్తూ ఉన్నాయి. ఆండ్రాయిడ్ సిక్స్టీన్ ఆధారిత మ్యాజిక్ ఓఎస్పై ఈ స్మార్ట్ ఫోన్ పనిచేస్తుందని చెప్తున్నారు. మొత్తానికైతే ఈ హానర్ మ్యాజిక్ ప్రోలో ట్రిపుల్ రేర్ కెమెరా సెటప్ కూడా ఉంటుంది. Two hundred M P plus fifteen M P మరియు ఇంకొక plus fifteen M P rear camera దీని సొంతం. హండ్రెడ్ ఎక్స్ డిజిటల్ జూమ్తో ఈ రేర్ కెమెరా సెటప్ వస్తుంది. ఇక సెల్ఫీ వీడియో కాల్ కోసం ఫిఫ్టీన్ ఎంపీ ఫ్రంట్ కెమెరా ఇచ్చిందండి సంస్థ. ఈ స్మార్ట్ ఫోన్ హైలైట్ దీని బ్యాటరీ అండి. ఇందాక మొదట్లోనే మనం చెప్పుకున్నట్టుగా దీనికి పెద్ద బడా battery, seven thousand five hundred megahertz battery ఉంటుంది. అంతేకాకుండా దీనికి hundred W eight W power less fast charging లభిస్తుంది. ఈ గాడ్జెట్ బరువు రెండు వందల పంతొమ్మిది గ్రాములు మాత్రమే అని చెప్తా ఉన్నారు. చైనాలో Honor Magic eight Pro twelve G B two fifty G B variant ధర five thousand six hundred ninety nine యువాన్లు, సుమారు డెబ్బై వేల రెండు వందలు. Twelve G B five twelve G B, sixteen G B five twelve G B వేరియంట్ల ధరలు వరుసగా five thousand nine hundred ninety nine yuan, సుమారు డెబ్బై మూడు వేల తొమ్మిది వందలు. Six thousand one T B variant ధర six thousand six hundred ninety nine యువాన్లు, ఎనభై మూడు వేలుగా ఉంది మన Indian currency. Honor Magic eight series India launch పై సంస్థ ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. మొత్తానికైతే దీని లుక్, పర్ఫార్మెన్స్ అదిరిపోయిందని చెప్తున్నారు. మరి ఇక.